ఎర్ర సముద్రంపై ఆన, ఎర్ర సముద్రంపై ఆన. 8,000 మంది అవినీతి రాక్షసులైన ఆఫీసర్లను కసకస పొడిచి చంపిన దేవరను, దేవరను నేనే. ఎర్ర సముద్రంగా మారింది, వారి రక్తంతో తడిసి ఎర్ర సముద్రమయ్యింది. 8,000 మంది అవినీతి రాక్షసులు దేశం మొత్తంలో లంచాలు తింటూ బలిసిపోయారు. లంచాలు ఎవడబ్బ సొమ్మని తింటున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్లై ఉండి మీకు సిగ్గుగా లేదా? ఈ దేవర వచ్చాడు, ఇక ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకూడదు.